మీ పిల్లలు కనుక సిరప్ వేసిన వెంటనే వామిటింగ్ చేస్తున్నట్లయితే మరొకసారి సిరప్ డోస్ని రిపీట్ చేయాలా వద్దా? ఈ డౌట్ అయితే చాలామంది పేరెంట్స్లో ఉంటుంది. మరి దీని గురించి తెలుసుకుందాం. ఇవి తెలుసుకునే ముందు please subscribe and follow to our channel. Hi, this is Dr.Srikari, homeopathy physician. చాలామంది పిల్లలు సిరప్ వేసిన వెంటనే హాఫ్ అన్ అవర్లో వామిటింగ్ అనేది చేస్తూ ఉంటారు. మరి ఈ టైంలో మనం ఖచ్చితంగా ఇంకొకసారి డోస్ని అనేది రిపీట్ చేయొచ్చు. ఇలా కాకుండా వాళ్ళు హాఫ్ అన్ అవర్ తర్వాత, అంటే 30 మినిట్స్ తర్వాత కూడా వామిటింగ్ చేసినట్లయితే వాళ్ళలో ఫస్ట్ వామిటింగ్ కంటెంట్ అనేది చూడాలి. అందులో సిరప్ ఉందా లేదా, సిరప్ కూడా వచ్చేసిందా లేదా అనేది చూడాలి. ఇది మనకు తెలిస్తే ఓకే. లేదు డౌట్గా ఉంది, వచ్చిందో లేదో తెలియడం లేదంటే హాఫ్ సిరప్ అనేది మళ్ళీ రిపీట్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు 3 ml తీసుకున్నట్లయితే మామూలుగా వాళ్ళకి 1.5 ml వరకే మనం రిపీట్ చేయొచ్చు. ఇలా కాకుండా 1 అవర్ తర్వాత కూడా వామిటింగ్ చేసినట్లయితే వాళ్ళకి ఏ మాత్రం సిరప్ని రిపీట్ చేయని అవసరం లేదు. 1 అవర్ తర్వాత డైజెషన్ అనేది సిరప్ అయిపోతుంది కాబట్టి రిపీట్ చేయని అవసరం లేదు. ఇలా కనుక రిపీట్ చేసినట్లయితే సిరప్ ఓవర్ డోస్ అనేది అవుతుంది, అంటే డ్రగ్ ఓవర్ డోస్ అవుతుంది. దీనివల్ల వేరే రకమైన కాంప్లికేషన్స్ని ఫేస్ చేస్తాం. ఇలా కాకుండా సిరప్ వేసిన రిపీటెడ్గా వామిటింగ్స్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేయండి. Thank you.